ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము ఈ కార్తీక మాసంలో వచ్చేటువంటి మాస శివరాత్రి. అంటే ప్రతిరోజు కూడా విశేషమైనటువంటిది. అలాగే మరి మాస శివరాత్రి అంటే ఇంకా ప్రత్యేకత. ఆ మాస శివరాత్రి రోజు తప్పనిసరిగా ఈ విధంగా చేశారు అని అంటే ఎవరికైనా అప్పులు అనేవి ఉండి ఉంటే అప్పుల బాధలు తీరిపోతుంది, ఆర్థికంగా కలిసి వస్తుంది, అలాగే మంచి ఆరోగ్యం కూడా చేకూరుతుంది. దానికి ఈ రోజున 108 బిల్వ దళాలు అనేవి తీసుకొని వచ్చి శివ అష్టోత్తర శతనామావళి చదువుతూ ఒక్కొక్క నామానికి ఒక్కొక్క బిల్వ దళము అనేది ఆ పరమేశ్వరుడికి సమర్పించటం మంచిది, నెంబర్ 1. అలాగే ఆ బిల్వ దళానికి గంధంతో హ్రీం అని రాసి దానిపైన కుంకుమతోటి రాయండి. అలా చేస్తే కూడా లక్ష్మీ యోగం కలుగుతుంది, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అందుకని తప్పనిసరిగా బిల్వదళం పైన హ్రీం అని గంధంతో రాసి దాని మీద కుంకుమతోటి మీరు రాయండి. అలా రాసి చక్కగా అలా పరమేశ్వరుడి ముందు పెట్టిన, లక్ష్మీ అమ్మవారి ముందు పెట్టినా తప్పనిసరిగా ఆర్థికంగా చాలా బాగా కలిసి వస్తుంది. కనీసం ఒక్క బిల్వదళంకైనా సరే ఆ విధంగా రాసి పెట్టండి నాన్న. అలాగే ఒక చిన్న ప్లేటులో కాస్త పసుపుతోటి గౌరమ్మలా చేయండి. లేదు అని అంటారా, ఒక పువ్వు అయినా సరే పెట్టి ఉంచి ఆ పువ్వునే మనం గౌరీదేవిగా భావించి అర్చన అంటే కుంకుమార్చన అనేటువంటిది కుంకుమలో కొంచెం హారతి కర్పూరం బిళ్ళ ఇలా చితిపి కుంకుమలో వేసించండి. ముందు ఆ కర్పూరం కలిపినటువంటి ఆ కుంకుమతోటి ఈ మూడు వేళ్లతో, ఎప్పుడూ కూడా పూజకి మనకి చూపుడు వేలు పనికిరాదు, చూపుడు వేలు తగలకూడదు. ఈ మూడు వేళ్లతోటి ఇలా కుంకుమార్చన అనేది గౌరీ అష్టోత్తర శతనామావళి చదువుతూ చక్కగా కుంకుమార్చన కూడా చేయండి ఆ రోజు. ఎందుకు అనంటే ఇటు అమ్మవారికి చేయాలి, అయ్యవారికి చేయాలి, ఆ పరమేశ్వరుడికి కూడా తప్పనిసరిగా చేయాలి. కాబట్టి మరి ఆ కుంకుమార్చన అనేది కూడా చక్కగా చేయండి నాన్న. అలాగే ఆ పరమేశ్వరుడికి అభిషేకము, మరి అభిషేక ప్రియుడు కదా బోళాశంకరుడు, రకరకాల ద్రవ్యాలు అవి ఇవి అని లేకపోయినా కనీసం గంగాజలము అని అంటాం, నీటితో అయినా సరే అభిషేకం చేయాలి. శివ పంచాక్షరి మంత్ర జపం ఓం నమ శివాయ అదంటూ చేసినా చాలు. చక్కగా ఆ మంత్రాలు జపించినా చాలా చాలా మంచిది. ఆ విధంగా మీరు చక్కగా ఆ పరమేశ్వరుడికి అభిషేకము ఆవు పాలతోటి అభిషేకం చేయటము, అలాగే పెరుగుతోటి ఆవు పాలు తోడేసి ఆ పెరుగుతోటి అభిషేకం చేయటం, పంచదార దానితో అభిషేకం చేయటం, ఆవు నెయ్యి, తేనె, ఈ 5 ద్రవ్యాలు కూడా విడివిడిగా, అంటే అన్నిటినీ కలిపితే పంచామృతం అంటాం. పంచామృతంతో అభిషేకం చేయటం ఒకటి, అది కాక సపరేట్ సపరేట్గా కూడా మరి అభిషేకము అనేటువంటిది ఈ 5 ద్రవ్యాలతో కూడా చేయాలి. అలాగే ద్రాక్ష పండు రసము, అది ద్రాక్ష పండు రసము అనేటువంటిది కూడా ముందు సిద్ధం చేసి పెట్టుకొని ద్రాక్ష పండు రసంతో అభిషేకం చేయటము. అలాగే పాలలో కుంకుమ పువ్వు కలిపి, అంటే కుంకుమ పువ్వు కలిపినటువంటి ఆ పాలతో కూడా అభిషేకము అనేటువంటి చేస్తే ఆర్థికంగా చాలా బాగా కలిసి వస్తుంది. ఎప్పుడూ కూడా నేను తెలియజేస్తూ ఉంటా, కార్తీక సోమవారాలు కావచ్చు, లేదు అంటే మాస శివరాత్రి రోజు కావచ్చు, లేదా ప్రతిరోజు అభిషేకం చేసే అలవాటు ఉన్న వాళ్ళు చక్కగా ఆ విధంగా చేయటం కూడా చాలా మంచి పద్ధతి. ఆవు పాలన ఒక రెక్కైనా సరే కుంకుమ పువ్వును అలా వేసి ఉంచి ఆ కుంకుమ పువ్వు రెక్క వేసినటువంటి ఆ పాలతోటి మీరు అభిషేకము అనేది చేయాలి. పెరుగుతో అభిషేకం చేయటం ఒకటి, అలాగే మజ్జిగ చేసి ఆ మజ్జిగతో కూడా అభిషేకం అనేది చేస్తారు నాన్న, చక్కని ఆరోగ్యం చేకూరుతుంది. అందుకని ఇలా చెరకు రసంతో, చెరకు రసం కూడా ముందుగా సిద్ధం చేసి పెట్టుకుని చెరకు రసము, అన్ని రకాలు ఏ పండు కాపండు పండ్ల రసము, ఇప్పుడు దానిమ్మ పండు రసంతో, అలాగే ద్రాక్ష పండు రసము, చెరకు రసము, ఇవన్నీ రకరకాల పళ్ళు అనేటువంటివి సిద్ధం చేసి పెట్టుకోవాలి. ఈ ఆరెంజ్ జ్యూస్ అనేది కూడా వస్తుంటుంది, అది కావచ్చు. ఇలా అన్ని రకాల పళ్ళ రసాలతోటి కూడా అభిషేకము అనేది చేయటము చాలా చాలా మంచిది. అంటే ఫస్ట్ ప్రధానంగా మనందరికీ కావాల్సింది చక్కని ఆరోగ్యం. ఆరోగ్యం చేకూరుతుంది, ఆర్థికంగా కూడా కలిసి వస్తుంది, మానసిక ప్రశాంతత అనేది కూడా చేకూరుతుంది. ఆ పరమేశ్వరుడికి చేస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయి, సంపూర్ణ ఆరోగ్యం చేకూరుతుంది, అలాగే ఆయుష్ అనేది కూడా వృద్ధి చెందుతుంది. కాబట్టి మరి పరమేశ్వరుడికి ఈ రోజున తప్పనిసరిగా ఇన్ని రకాల ద్రవ్యాలతోటి గనక అభిషేకము అనేది చేయటము చాలా చాలా మంచిది. అలాగే బిల్వ దళాలతోటి చక్కగా అర్చన చేయటము, ఆ విధంగా ఏంటంటే మరి ఆ పరమేశ్వరుడికి అభిషేకము పసుపు నీళ్ళల్లో పసుపు కలిపినటువంటి నీళ్లు, కుంకుమ కలిపినటువంటి నీళ్లు, గంధం కలిపిన నీళ్లు, విభూతితోటి అభిషేకము, ఈ విధంగా అభిషేకము అనేటువంటిది చాలా చాలా మంచిది. ఈ కార్తీక మాసంలోనే తప్పనిసరిగా మరి ఈ మాస శివరాత్రి రోజు, సహజంగా ఏ మాసంలో అయినా సరే మాస శివరాత్రి రోజు ఈ విధంగా అభిషేకము అనేటువంటి చేయటము చాలా చాలా మంచిది నాన్న. అది చక్కని ఫలితము అనేది చేకూరుతుంది. అలాగే లింగాష్టకము చదవటము, అర్ధనారీశ్వర స్తోత్రం అని చెప్పేసి ఉంటుంది, అది చదవటము చాలా మంచిది. ఈ విధంగా ఎవరి శక్తి కొద్దీ వాళ్ళు చేస్తారు నాన్న. సమయం అనేది ఇంపార్టెంట్ అందరికీ. అలా కొంచెం రోజు లేచే కంటే ఒక అరగంట గంట ముందు లేస్తే అన్నీ కంప్లీట్ అయిపోతాయి. ఆ విధంగా మీరు శ్రద్ధగా అభిషేకం అనేది చేయటం చాలా చాలా మంచిది. ఇంకా ఏవైనా సరే సమస్యలు అధికంగా ఉన్నాయమ్మా, మా వల్ల కావట్లేదు అనుకుంటే వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవండి. ప్రతి సమస్యకి పరిష్కారము అనేది ఉంటుంది. పరిష్కారం లేని సమస్య అనేది ఎప్పుడు కూడా ఉండదు.